ఇక్కడికి విచ్చేసిన సత్య గారి అభిమానులందరికీ నా నమస్కారాలండి. సో సెక్సీ సైరన్ సత్య అభిమానులందరికీ నా నమస్కారాలు. నా స్పీచ్. ఈ cinema heroine Miss Universe India Riya Singh సత్యతో combination అన్న వెంటనే ఈ మూవీని సైన్ చేసింది. తన అందం, అభినయం ఆల్మోస్ట్ సత్యతో సరిసమానంగా ఉంది. ఓకే, కో స్టార్స్ అయిన వెన్నెల కిషోర్ గారు, అజయ్ గారు, హర్ష చముడు గారు, కబీర్ సింగ్ దుహాన్ గారు సత్యతో యాక్ట్ చేయడానికి కొద్దిగా నర్వస్ ఫీల్ అయినా కూడా ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో ఏదో మేనేజ్ చేశామన్నారు. ఈ సినిమా డిఓపి సురేష్ సారంగం సత్య క్లోజప్స్ తీసేటప్పుడు బహుశా కెమెరా కనిపెట్టింది ఇతని కోసమేనేమో అని చెప్పాడు. ఎడిటర్ కార్తిక శ్రీనివాస్ సత్య కాకుండా వేరే వాళ్ళ షాట్స్ ఎలా ఇంక్లూడ్ చేయొచ్చని అక్కడ ఎడిట్ రూమ్లో స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా మ్యూజిక్ ఇస్తున్నప్పుడు కాలభైరవ ఏమన్నాడంటే, ఆల్రెడీ అక్కడ సత్య యాక్టింగ్తో వాయిస్తున్నాడు, మళ్ళీ నేనెందుకు వాయించడం అని మ్యూజిక్ కొట్టకుండా మారాన్ చేస్తున్నాడు. అండ్ ఈ సినిమా స్టైలిస్ట్ తేజ సత్య వల్ల తను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్కి అందం వచ్చిందని హ్యాపీ ఫీల్ అయ్యాడు. And fight master Wing Chun Anji సత్య దగ్గర చాలా ఫైటింగ్ టెక్నిక్స్ నేర్చుకున్నాను అని అన్నారు. ప్రొడక్షన్ డిజైనర్ నాని శ్రీనివాస్ మేము ఎన్ని సెట్స్ వేసినా ఈ సినిమాకి అతిపెద్ద అసెట్ సత్య గారే అని అన్నారు. ఇక నా విషయానికి వద్దాం. నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు అయితే ఒక డైరెక్టర్గా నాకు జన్మ ఇచ్చిన మాత్రం నా గాడ్ ఫాదర్ సత్య గారే. ఇది అరిచి చెప్పాలి, నా గాడ్ ఫాదర్ సత్య గారే. ఆయన నాకు బ్రేక్ వేయడం వల్లే నేను వెళ్ళి లంచ్ చేసి వచ్చాను. ఎంత ఎత్తుకు ఎదిగి ఉందామని ఆయన క్యారెక్టర్కి హ్యాట్స్ ఆఫ్. బ్రాకెట్లో ఈ పాయింట్లో సత్య గారి కాళ్ళ మీద పడ్డానికి ఒక ఫ్యాన్ స్టేజ్ ఎక్కి వస్తాడు.
అచ్చా, సత్య గారు ఇక్కడ ఉన్నారు, కాళ్ళ మీద. ఓయ్ ఓయ్ ఓయ్, చెప్పింది చేయాలి కదా.
నా తోటి సత్య అభిమానులకు ఒకటే చెప్తున్నాను బ్రదర్స్, మీకు హెవీ బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటు లేకపోతే మా సినిమా మార్నింగ్ షోకి రాకండి, ఎందుకంటే మేము పొద్దు పొద్దునే మీకు ఫుల్ మీల్స్ పెడతాం కాబట్టి. Speech written by Pratapa Venkata Sri Sitarama Sai Raghav. స్క్రిప్ట్సే కాకుండా ఇలా ప్రమోషనల్ స్క్రిప్ట్స్ కూడా రాయించుకుంటున్నారు, కానీ శాలరీ మాత్రం ఇవ్వట్లేదు. చెర్రీ గారిని శాలరీ వేయమని చెప్పవా బ్రో ప్లీజ్. ఓకే, సరే అండి, thank you.